నాన్న ఏనాడైనా నన్ను ముద్దాడావా అనే రికేల్ అని కదిలిస్తున్న కొడుకు రియల్ స్టోరీ గురించి విందామా? గోరుముద్దలు కలిపి తినిపించక్కర్లేదు, కడుపు నిండిందో లేదో గుర్తించడాన్నే బాధ్యత అంటారు. ఆకలి వేసిన ప్రతిసారి చేయి కంచంపైకి వెళ్ళిన సందర్భాల కంటే ఖాళీ కడుపుపై చెయ్యి పెట్టుకుని ఆకలితో పడుకున్న సందర్భాలే ఎక్కువ. ఈ పరిస్థితికి కారణం ఎవరవుతారు? నాన్న తప్ప. నాన్నే సమర్థుడైతే నాకు ఈ పరిస్థితి ఎందుకు వస్తుందనే కోపం, బాధ, ఆవేదనతోనే పెరిగా. నాకు ఏది లోటుగా కనిపించినా దానికి పూర్తి బాధ్యత నాన్నే కదా అని అనిపించింది. నాకిప్పుడు ముప్పై ఏళ్ళు. గుండెలకు హత్తుకుని నుదుటిపై ముద్దు పెడుతూ, ఇలా నీకెవరైనా ముద్దు పెట్టారా చిన్ను అని నా భార్య నన్ను అడిగేసరికి ఠక్కున అమ్మ గుర్తొచ్చింది. ఓ, మా అమ్మ బోలెడెన్నిసార్లు ముద్దు పెట్టింది అని చెప్పా. మరి మీ నాన్న అని వెంటనే నా భార్య నుంచి వచ్చిన ప్రశ్నకు సమాధానం చెప్పడానికి నాకు చాలా టైం పట్టింది. ఎందుకంటే గుర్తు చేసుకోవాలనుకున్నా కూడా ఎన్నేళ్లు వెనక్కి వెళ్ళినా గుర్తుకు రాలేదు. అప్పుడు తెలిసింది, గుర్తుకు రావాలంటే అసలు జరిగి ఉండాలి కదా అని. జరగనిది గుర్తెలా వస్తుంది అని. ఊహ తెలిసిన తరువాత నాన్న దగ్గరకు తీసుకుని ముద్దాడింది లేదు, గుండెలకు హత్తుకున్నది లేదు. చిన్నోడు ఉన్నాడా, తిన్నాడా, ఇవే మాటలు తప్పితే ఆప్యాయంగా దగ్గరకు తీసుకుని ముద్దాడిన సందర్భం లేదు. ఎందుకో చాలామంది కొడుకులకు నాన్న అంటే బొమ్మరిల్లు ఫాదర్ లాగానే కనిపిస్తుంటారు. అయితే నా వరకు మా నాన్న బొమ్మరిల్లు ఫాదర్ని మించి. ఆ ఫాదర్ అన్నీ ఇచ్చి కొడుకుని ఇబ్బంది పెడతాడు. కానీ మా నాన్న ఏమీ ఇవ్వలేదనే కోపం నాకు. ఊహ తెలిసినప్పటి నుంచి నాన్న అంటే ఓ అసమర్థుడు, ఇదే భావనతో పెరిగా. నేను అడిగింది ఏనాడూ తెచ్చివ్వలేదు. కనీసం కడుపు నిండా తిండి పెట్టింది కూడా లేదు. ఆకలేసిన ప్రతిసారి కంచంపైకి చేతులు వెళ్ళిన సందర్భాల కంటే కడుపుపై చేతులు వేసుకుని ఆకలితో ఉన్న సందర్భాలే ఎక్కువ. అందుకే నాన్న అంటే నా దృష్టిలో అసమర్థుడు. పుట్టినరోజుకి చాక్లెట్లు కూడా కొనివ్వలేదని నాన్న అసమర్థుడు. సంక్రాంతికి బట్టలు కొనిపెట్టలేదని నాన్న అసమర్థుడు. దీపావళికి మందులు కొనివ్వలేదని నాన్న అసమర్థుడు. ఆడుకోవడానికి కనీసం బాలు కూడా కొనివ్వలేదని నాన్న అసం నాన్న అసమర్థుడు. మంచి స్కూల్లో చేర్పించలేదని నాన్న అసమర్థుడు. పుస్తకాలు, స్కూల్ బ్యాగ్ కొనివ్వలేదని నాన్న అసమర్థుడు. అక్క పెళ్లి చేయలేకపోతున్నాడని నాన్న అసమర్థుడు. అన్నయ్యని కాలేజీలో కూడా చేర్పించలేకపోతున్నాడని నాన్న అసమర్థుడు. అప్పుల వాళ్ళ అప్పులు తీర్చలేకపోతున్నాడని నాన్న అసమర్థుడు. అన్నిటికంటే అన్ని బాధ్యతల్ని మర్చి తాగుడికి బానిసయ్యాడని, కుటుంబ పోషణ మొత్తం అమ్మపై వదిలేశాడని నాన్నపై కోపం. అడిగిందని అమ్మని కొడతాడని నాన్న అంటే కోపం. ఊరిలో గౌరవం లేకుండా చేస్తున్నాడని నాన్నంటే కోపం. వయసుతో పాటు నాన్నపై ఉన్న కోపం కూడా పెరుగుతూ వచ్చింది. ఓ తండ్రిగా నాకేమిచ్చాడని అతన్ని గౌరవించాలి? నా కోసం ఏం చేశాడని అతనికి తండ్రిగా సముచిత స్థానం ఇవ్వాలి? నా వైపు నుంచి ఆలోచిస్తే నాదే రైటు, కానీ ఒక్క క్షణం ఆగి వెనక్కి తిరిగి నాన్నని నేను ఎందుకు అసమర్థుడు అని అనుకున్నాను, ఎందుకు కోపం పెంచుకున్నా అని ఆలోచించే క్షణం వచ్చి ఉంటే ఎంత బాగుండేది. ఎప్పుడూ నాన్న నాకేమిచ్చాడని అనుకున్నా, కానీ అతనే అన్ని బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తిస్తే నాకు ఈరోజు ఈ బతుకు ఉండేదా? నా కాళ్లపై నేను నిలబడేవాడినా? నిజమే, నేను అడిగినవన్నీ ఇచ్చి ఉంటే అక్కడే ఆగిపోయేవాడినేమో. ఎప్పుడూ బాధ్యత లేకుండా వ్యవహరిస్తున్నాడని కోపమే కానీ అసలు అతనికి ఏం ఉందని నాకు ఇవ్వడానికి అని ఒక్కసారి కూడా ఆలోచించలేకపోయాను. ఆ ఆలోచన వచ్చేసరికి నాన్నే లేకుండా పోయారు. నన్ను దగ్గరకు తీసుకోలేదు, గుండెలకు హత్తుకొని ముద్దు కూడా పెట్టలేదని అనుకున్నాను. కానీ మరి నేను ఏనాడైనా నాన్న దగ్గరకు వెళ్ళి ఆప్యాయంగా నాన్న అని పలకరించింది ఉందా అంటే అసమర్థుడిగా మిగిలిపోయిన నాన్న పట్ల ఆప్యాయత ఎలా వెల్లువిరుస్తుంది? నాకు ఏవైతే నాన్న ఇవ్వలేదని అతన్ని ఒక అసమర్థుడిగా చూశానో ఇప్పుడు అన్నీ సంపాదించుకున్నాను. నాన్న ఇవ్వకపోవచ్చు, నిజంగా ఇచ్చి ఉంటే నేనే సంపాదించుకున్నానని ఈ ఆత్మసంతృప్తి ఉండేది కాదు. ఇప్పుడు అన్నీ ఉన్నాయి, ఒక్క నాన్న తప్ప. ఉన్నప్పుడు అసమర్థుడిగా ముద్ర వేశాను, లేనప్పుడు నాన్నలోని సమర్థత గుర్తొచ్చింది. నెలకు లక్ష సంపాదించిన భార్యాభర్తల సంసారం గడవడానికే నానా హైరానా పడాల్సి వచ్చింది. కానీ కూలి చేసి ముప్పై రూపాయలు నలభై రూపాయలతో నన్ను, అక్క, అమ్మ, అన్నయ్యని ఎలా సాకావని గుర్తు చేసుకుంటే ఏడుపొస్తుంది. అందుకే నాన్న, నీ కడుపున పుట్టి నిన్ను ఒక అసమర్థుడిగా లెక్క కట్టాను. ఇప్పుడు నా కొడుకుగా పుడితే ఓ సమర్థుడైన తండ్రిగా పెంచి రుణం తీర్చుకోవాలని ఉంది. ఇది ఇంతటితో సమాప్తమండి.